బుజ్జమ్మని ఆ గరుడ పక్షి ఎత్తుకు వెళ్తూ ఉంటే అమర్ అడ్డు వస్తాడు. దాంతో ఆ రాబందు కాస్త అమర్పై దాడి చేస్తుంది. బుజ్జమ్మ బుజ్జమ్మ అంటూ బాగి ఏడుస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక రాబందు అమర్పై చాలా ఎక్కువసార్లు దాడి చేయటంతో అమర్ కింద పడిపోతాడు. వెంటనే ఆ రాబందు బుజ్జమ్మని ఎత్తుకు వెళ్తూ ఉండటంతో బాగి ఉన్న పలంగా స్పృహ కోల్పోతుంది. బుజ్జమ్మ బుజ్జమ్మ అంటూ రాథోడ్, అమర్, అంజు చాలా ఏడుస్తూ ఉంటే మనోహరి, చెంబ ఇద్దరు ఐఫై ఇచ్చుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటారు. సార్, ఆ రాక్షస రాబందు ఏంటి సార్ మన బుజ్జమ్మని అలా తీసుకువెళ్ళిపోయింది, మన బుజ్జమ్మ సార్, మన బుజ్జమ్మ అని రాథోడ్ ఏడుస్తూ ఉంటే ఆ రాబందు బుజ్జమ్మని తన గూటి దగ్గరికి తీసుకువెళ్ళి ఉంటుంది అని అమర్ అంటే, ఎందుకు సార్, ఎందుకు గూటి దగ్గరికి తీసుకువెళ్తుందని రాథోడ్ అంటాడు. తన పిల్లలకి ఆహారంగా వేయటం కోసం అని అమర్ చెప్పటంతో, అయ్యో సార్, మన బుజ్జమ్మని కాపాడుకోవాలి సార్, ఏదో ఒకటి చేయండి సార్ అని రాథోడ్ అంటాడు. ఇక్కడ మనకి దగ్గరలో కొండ ప్రాంతం కానీ ఎత్తైన ప్రదేశం ఏది ఉందో కనుక్కో రాథోడ్, అలాగే ఫైర్ ఇంజన్, అంబులెన్స్, హెలికాప్టర్ని కూడా రమ్మని చెప్పు, వెంటనే మనం బుజ్జమ్మని కాపాడాలి అని అమర్ చెప్తాడు. అలాగేనని రాథోడ్ అందరికీ ఫోన్ చేస్తూ ఉంటాడు. సార్, ఆ మూడు వస్తున్నాయి సార్, మన బెటాలియన్ కూడా వస్తున్నారంట సార్ అని రాథోడ్ చెప్తాడు. ఇదంతా పైనున్న యమధర్మరాజు చూస్తూ ఉంటాడు. తర్వాత అమర్ చాలా కంగారు పడుతూ ఉంటే అప్పుడే అంజు ఆరు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. చూడు అంజు, మన చేతుల్లో ఏది లేనప్పుడు మనం ఆ దేవుణ్ణే మనకు సహాయం చేయమని వేడుకోవాలి. ఆ దేవుడు తప్పకుండా మనల్ని కరుణిస్తారు, మన కోరిక తీరుస్తాడు అని ఆరు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని, డాడ్, బుజ్జమ్మకి ఏమీ కాకూడదని నేను దేవుణ్ణి వేడుకొని వస్తానని లోపలికి వెళ్తూ ఉంటుంది. జాగ్రత్త అంజు పాప అని రాథోడ్ జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. స్వామి వినాయక, ఆ రాకాసి రాబందు మా బుజ్జమ్మని ఎత్తుకు వెళ్ళిపోయింది. మా బుజ్జమ్మకి ఏమీ కాకూడదు, తిరిగి క్షేమంగా వచ్చేలా నువ్వే చేయాలి. నీకు గుంజీలంటే చాలా ఇష్టం కదా, నేను మా బుజ్జమ్మ కోసం నీకు గుంజీలు తీస్తున్నాను, మా బుజ్జమ్మ తిరిగి వచ్చేలా చెయ్యి అని ఏడుస్తూ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఆ రాబందు బుజ్జమ్మని తీసుకువెళ్ళి తన గూటిలో చిన్న పక్షుల ముందర పెట్టి ఉంటుంది. వాటిని చూసి బుజ్జమ్మ చాలా ఏడుస్తూ టెన్షన్ పడుతూ అరుస్తూ ఉంటుంది. అప్పుడే దైవ శక్తి గల గరుడ పక్షి అక్కడ ప్రత్యక్షమవుతుంది. ఆ గరుడ పక్షి రాకాస రాబందుతో తలపడుతూ ఉండటంలో వాళ్ళిద్దరూ పడుతున్న గొడవలో వాటి రెక్కలు బుజ్జమ్మకు తగలడంతో గూటికి వేలాడుతూ ఉంటుంది. ఇంకాసేపటికి మళ్ళీ ఇంకొక రెక్క తగలడంతో బుజ్జమ్మ ఆ పైనుంచి, ఆ కొండపై నుంచి కింద పడిపోతూ ఉంటుంది. బాగీని ఒక గదిలోకి తీసుకువెళ్ళి అలాగే పడుకోబెట్టి ఉంటారు. బాగి ఇంకా స్పృహలోకి వచ్చి ఉండదు. ఇంకోవైపు మనోహరి, ఎస్, ఆ రాబందు ఎత్తుకు వెళ్ళిపోయింది, ఈ పాటికి తినేసి ఉంటుంది, ఎస్ ఎస్ మన ప్లాన్ సక్సెస్ అయిపోయింది అని మనోహరి గెంతులు వేస్తూ ఉంటుంది. ఈ లోపల బాగీకి మెల్లమెల్లగా స్పృహ వస్తూ ఉంటుంది. అయితే పైనుంచి పడిపోతున్న బుజ్జమ్మని గరుడు పక్షి తనపై ఎక్కించుకొని కిందికి తీసుకువస్తూ ఉంటుంది. అలా బుజ్జమ్మని కాపాడి గరుడు పక్షిపై స్వారీ చేస్తూ బుజ్జమ్మ కిందికి వస్తూ ఉంటుంది. ఏడుస్తూ గుంజీలు తీస్తున్న అంజు కాస్త బుజ్జమ్మని అలా గరుడపై స్వారీ చేస్తూ వస్తున్న బుజ్జమ్మని చూసి, టీచర్ అటు చూడండి, బుజ్జమ్మ వస్తోందని అంజు పరుగులు పెడుతూ అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏమండి ఇవిగోండి వాటర్ తాగండి అని బాగి స్పృహలోకి రావటంతో ఒక ఆవిడ వాటర్ ఇస్తూ ఉంటే వద్దు వద్దు నా బుజ్జమ్మ ఎక్కడా అని బాగి పరుగులు పెడుతూ బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడే గరుడ పక్షిపై అలా స్వారీ చేస్తూ బుజ్జమ్మ కిందికి వస్తూ ఉండటంతో రాథోడ్ అటు చూడు అని అమర్ కూడా చూపిస్తూ ఉంటారు. ఇక అందరూ చాలా సంతోషపడుతూ ఉంటే చెంబా చూసి మనోహరి అటు చూడు అని చూపించటంతో అదేంటి ఎవరు ఆ గరుడ పక్షి, ఎవరు పంపించారు అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. గరుత్మంతుడే ఆ బుజ్జమ్మని తీసుకువచ్చేసింది, ఎవరు పంపారన్నది నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు అని చెంబా చెప్తుంది. రాబందుకు మించిన గరుడ పక్షి అది అని చెంబా చెప్తుంటే నీ మంత్రశక్తి కంటే గొప్పదా అని మనోహరి అంటే అవును చాలా గొప్పది అని చెంబా చెప్తుంది. బుజ్జమ్మ నీకేమీ కాలేదు కదా అని అంజు పరుగులు పెడుతూ బుజ్జమ్మ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటే నాకేం కాలేదక్క, ఇదిగో ఈ గరుత్మంతుడే నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు అని బుజ్జమ్మ గరుడ పక్షిని చూపిస్తూ ఉంటుంది. నేను నీకు ఇంతకు ముందే చెప్పాను మనోహరి, ఆ పిల్లకి దైవశక్తి తోడుగా ఉంది అని. ఆ గరుడ పక్షి కూడా దైవశక్తి కలదే. నా రాబందుకు మించిన దైవశక్తి కల ఈ గరుడ పక్షి నా రాబందుని ఏం చేసిందో ఏంటో ఈ పాటికి తినేసే ఉంటుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాలేదు. మొన్న అమ్ముని చంపపోయి నువ్వే చావు అంచుల వరకు వెళ్ళి వచ్చావు. ఈ రోజు చూడు ఈ పాప ఎలా తిరిగి వచ్చిందో. ఇప్పటికైనా అర్థం చేసుకో మనోహరి, ఆ పిల్ల నువ్వేమీ చేయలేవని చెంబా చెప్తుంటే మనోహరి టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది. Thank you గరుడ్మంతా, నన్ను సేవ్ చేసినందుకు, you are my best friend, bye అని ఆరు పాప చెప్తూ ఉంటే గరుడ పక్షి ఎగిరిపోతూ ఉంటుంది. రాథోడ్ బాగి అయితే దండం పెడుతూ ఉంటారు. ఏమండి అంటూ పాప అమర్ని హక్ చేసుకోవటంతో నీకేమీ కాలేదు కదా అని అమర్ అడుగుతూ ఉంటాడు. నాకేమీ కాలేదండి అని పాప చెప్తూ గరుడకి బాయ్ చెప్తూ ఉంటుంది. మీ కూతుర్ని మీరే కాపాడుకున్నారండి, మీ రక్త సంబంధానికి తోడు ఆ దైవశక్తి కూడా ఇలా తోడయింది అని బాగి అనుకుంటూ ఉంటుంది. సార్ ఆ రాకాసి గరుడకి చెక్ పెట్టడానికి ఈ దైవ గరుడ వచ్చి మన బుజ్జమ్మని కాపాడింది సార్. అంటే మన బుజ్జమ్మ ఏదో వరంతో పుట్టింది సార్, మన బుజ్జమ్మ చాలా అదృష్టవంతురాలు అని రాథోడ్ పొగుడుతూ ఉంటే చెప్పాను కదా మనోహరి, ఇక నీకు గడ్డు కాలం మొదలైనట్లే, నువ్వు క్షణ క్షణం చావు భయంతో వణికిపోతూ నీ ప్రాణాల్ని కాపాడుకుంటూ ఉండాలి అని చెంబ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. పిల్లలు మీరందరూ ఇంటికి వెళ్ళిపోండి, ఈరోజు గేమ్ క్యాన్సిల్ సార్, ఆరు పాపని జాగ్రత్తగా తీసుకువెళ్ళండి అని మేడం చెప్తూ ఉంటుంది. అది మళ్ళీ పుట్టిన అరుంధతి, దానికి సొంత శక్తితో పాటు దైవశక్తి కూడా తోడుంది. ఇక మీదట నువ్వు ఆ పాపని అంతం చేయటంలోనో అమర్ని దక్కించుకోవటం కోసమో లేక బాగీని చంపటం కోసమో కాదు, నీ ప్రాణాలని నువ్వు కాపాడుకోవటం కోసం దృష్టి పెట్టు.
లేదంటే ఆ పిల్ల అరుంధతి వల్ల నీకు మరణం తథ్యం, నీ పాలిట అది యముడు అని చెంబ మరింత వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. తర్వాత బాగి ఇంటికి వచ్చి ఇక కరుణతో మాట్లాడుతూ మనోహరిపై మండిపడుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఆ మనోహరి కుట్రనే. ఇంతకుముందు జరిగిన సంఘటనలు, నిన్న ఈరోజు జరిగిన సంఘటనల్ని బట్టి ఇదంతా మనోహరి కుట్రనే అని అర్థమైపోతుంది. మా అక్కని చంపిన మనోహరికి మంత్రగాళ్లతో ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. అదేం పెద్ద విషయమే కాదు. మంత్రగాళ్లతో సంబంధం పెట్టుకొని అంతకుముందు అమ్ముపై కుక్కతోనూ గద్దుతోనూ దాడి చేయించింది. ఇప్పుడు కూడా ఆ మనోహరియే చేసింది. జాతకాలని అడ్డు పెట్టుకొని, నాకున్న వీక్నెస్ని అడ్డు పెట్టుకొని నన్ను 5 ఏండ్లు ఆ ఇంటికి దూరం చేసింది అని బాగి చెప్తుంటే, ఈ విషయం నేను ముందే చెప్పాను కదే అని కరుణ అంటుంది. ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైపోయిందే. ఇక నేను దాన్ని వదలను. దానికి బ్యాడ్ డేస్, నాకు గుడ్ డేస్ మొదలైపోయాయి. ఇప్పుడు బుజ్జమ్మపై గరుడతో దాడి చేయించి అదే ఓడిపోయింది అని బాగి చెప్తుంటే, అది సరే కానీ ఆ రాకాసి రాబందుని ఇంకో గరుడ వచ్చి కాపాడింది కదా, అది ఎవరు అని కరుణ అడుగుతూ ఉంటే, అదేనే నాకు అర్థం కావటం లేదు. దీన్ని బట్టి చూస్తుంటే నిన్న అమ్ముని కాపాడింది, ఈరోజు గరుడ వచ్చి బుజ్జమ్మని కాపాడింది అంటే మన వెనుక ఏదో తెలియని శక్తి ఉంది. అదే దైవశక్తి మనకు తోడుగా కూడా ఉంది. ఆ శక్తి ఉండగా మనకేమీ కాదని నాకు అర్థమైంది అని బాగి చెప్తుంటే, గట్లయితే నీ నెక్స్ట్ స్టెప్ ఏంటే? బుజ్జమ్మని తీసుకొని ఆ ఇంటికి వెళ్తున్నావా? అమర్కి దగ్గరగా వెళ్ళిపోతున్నావా? కలిసిపోతున్నారా అని కరుణ అడుగుతూ ఉంటే, లేదే, ఇప్పుడు ఆయనకి ఇంకా నా మీద కోపం తగ్గలేదు అని చెప్తుంటే కోపంగా ఉన్న అమర్ని మనకి చూపిస్తూ ఉంటారు. ఇప్పుడిప్పుడే ఆయన బుజ్జమ్మకి దగ్గరవుతున్నారు. ఇప్పుడు బుజ్జమ్మ తల్లిని నేనే అని తెలిస్తే నా మీదున్న కోపం బుజ్జమ్మ మీదకి కూడా మళ్ళొచ్చు అని బాగి చెప్తే, గట్లెందుకు ఆలోచిస్తావే, మీ ఆయన నిన్ను ఆ మాత్రం అర్థం చేసుకోలేదా? మనోహరి కుట్రల్ని బయట పెట్టొచ్చు కదా అని కరుణ అంటే, అవునే, ఆ మనోహరి కుట్రల్ని మొత్తం కూడా బయట పెట్టి ఆయనకి నిరూపించాలి అని బాగి అంటుంది. మీ అక్కని చంపిన సాక్ష్యం చూపిస్తే సరిపోతుంది కదా అని కరుణ అంటే, అవునే, అంతేకాకుండా అది చేసిన అన్ని కుట్రలకి మనం సాక్ష్యాలు చూపించాలి, అప్పుడే ఆయన నమ్ముతారు. ఇన్ని రోజులు నేను పడిన బాధకి రెట్టింపు ప్రతీకారం తీర్చుకుంటాను, దాన్ని అస్సలు వదిలిపెట్టనే. ఇక నుంచి ఆ మనోహరిపై నా యుద్ధం మొదలైంది అని బాగి ఉగ్ర రూపం చూపిస్తూ చెప్తూ ఉంటుంది. కాబట్టి కొన్ని రోజులు దూరంగానే ఉండి ఆ మనోహరి కుట్రలన్నీ ఆయన ముందు సాక్ష్యాలతో సహా బయట పెడతాను అని బాగి చెప్తుంది.